ఏమైంది మా? పలకలేదా? దాదా చెప్పుమా, దాదా చెప్పుమా, రామా.
ఉండు వచ్చాండా.
అది ఎందుకు మా? అది మా, అది మా మాట Pegion తో మాట్లాడమా. నువ్వే టీ దియతి దియతి నాగొడ్డు నాగొడ్డు దియతి. కూర్చో కూర్చో కూర్చో. అచ్చేమా మోచింటాని
లేదు.
లేదా?
లేదు.
ఏమైంది నీకు? ఎందుకు దారి తప్పినావా? ఎందుకు వచ్చినావు ఇంటికి? అడుగు అడుగు.
ఇంటికి ఇంటికి బుకాయదా?
ఎందుకు వచ్చినావు ఇంటికి?
ఎందుకు వచ్చావు ఇంటికి?
దారి తప్పినావా?
దారి
దారి దారి తప్పిపోయినావా? అవునా? మాట్లాడవా Pegion? అడుగుమా, మాట్లాడవా? అడుగు. రాలేదు మా, రాలేదు మరి. ఇది ఎందుకు ఇప్పుడు? అటు అటు క్లోజ్ చేయొద్దు, క్లోజ్ చేయొద్దు, ఓపెన్ చేయి, ఓపెన్ చేయమా. చూడు, రాలే రాలే. దియా ట్రై చేయి. అదో నువ్వు మాట్లాడదాంతో Pegion తో మాట్లాడు. అయ్యో అయ్యో వద్దు మా, తగులుతుంది పాపమా. బువా నీళ్ళు పెట్టినావా? అయ్యో
చేసేదా చెయ్యి.
వద్దు మా, చెయ్యి కొరికేస్తుంది, కొరికేస్తుంది అది. దాని చూడు ముక్కు, ముక్కు ఎంత షార్ప్గా ఉంది చూడు. ముక్కు ముక్కు మా, ముక్కు ఎంత షార్ప్గా ఉంది కదా.
కాలు.
ఐస్ కూడా ఉందా? కాళ్ళు కూడా ఉందా? ఇంకా ఏముంది మా? చీక్స్ ఉందా దానికి? చీక్స్ ఉందా? దియాకి ఎక్కడ మా చీక్స్ ఉండేది? Nose, eyes, eyebrows, lips, mouth, teeth, wow, tongue, neck, neck, neck మా.
తర్వాత
Yes.
చిన్న చిన్న ఇయర్స్, హెయిర్స్, వెరీ గుడ్. అటు బూ తింటుంది మా, బూ తింటుంది.
Eyes.
దూరం నుంచి చూడుమా, బూ తింటుంది.
తింటా ఉందా?
పాపం దూరం నుంచి వచ్చేమా.
ఐదు
అక్కడికి వద్దుమా, అక్కడికి వద్దుమా, పాపం భయపడుతుంది మాది, భయపడుతుంది మా, భయపడుతుంది మాది పాపమ్మా. అయ్యో అయ్యో
అయ్యో, నా ఫోన్ కింద పడిపోతుంది, నా ఫోన్ కింద పడిపోతుంది.
అయ్యో.
బూ తింటాంది వచ్చేమా పాపము, డిస్టర్బ్ చేయకూడదు బూ తినేటప్పుడు. ఇక్కడ నుంచి చూద్దాం, దూరం నుంచి చూద్దాం, దూరం నుంచి చూద్దాం, సరేనా? దూరం నుంచి చూద్దాం వచ్చేమా. అది తింటాది వచ్చే. ఓ అబ్బా అబ్బా, వేలు పైన పడిందా? అయ్యో సారీ నాన్న, సరే సారీ సారీ సారీ, తగ్గిపోతుందేమో, తగ్గిపోయింది తగ్గిపోయింది. అయ్యో Pegion, నీ వల్ల దియాకు తగిలింది చూడు. సరే సారీ చెప్పేసింది మా దియాకే, Pegion సారీ చెప్పేసింది. అదో Pegion, Pegion పావురము శాంతికి చిహ్నము చెప్పుమా నువ్వు.
ఓ సంకింక్ శాంతి కి
శాంతికి, శాంతికి చిహ్నము.
నమో కాదు కాదు.
కాదా? సరే ఇచ్చు పోమా, పీజీ అంత మాట్లాడుపోమా. హలో హలో, హాయ్ అట్లా చేయకూడదు. హాయ్ హాయ్ చెప్పుమా.
I I
hi. ఇక్కడ దగ్గరికి పో, దగ్గరికి కొంచెం దగ్గరికి పో. అట్లా చేయకూడదమ్మా, హాయ్ చెప్పు.
hello
hello కాదు, హాయ్.
హలో అని.
hello hello పుచ్చకాయమా?
పోమా, పీజీ అంత మాట్లాడమా. పొద్దున్నకు వెళ్ళిపోతుందంట అది, పొద్దున్నకి, పొద్దున్నకు ఉండలే, అది వెళ్ళిపోతుందంట. పో పో మాట్లాడుకో.
Busy busy
live open చేయాలి.
ping chonking.
Lega. Pensiga.
ఏయ్ అట్లా చేయకూడదు మా. అది చూడుమా, షైనింగ్ అవుతుంది, షైనింగ్ అవుతుంది చూడుమా. దాని నెక్ పైన, నెక్ పైన చూడుమా షైనింగ్. బువ్వ ఆకలి దానికి, బువ్వ తింటుంది వచ్చేమో దానికి బువ్వ ఆకలి. జీరో వ్యూసా
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
అది దెబ్బా.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు,
ఏమి ఏది కింద పెట్టు, ఏది కింద పెట్టుమా,
కింద పెట్టు,
ఏది మా,
కింద పెట్టు,
ఏది కింద పెట్టు?
అది కింద పెట్టు.
అది వద్దుమా, అది అక్కడ ఉంటేనే బాగుంటుంది, అది అక్కడే ఉంటే బాగుంటుంది కదా. ఉండి ఇస్తాను, ఇస్తానమ్మా.
చెప్పులు
చెప్పులా తపాసు డుమెల్ డుమెల్.
చెప్పులు
డ్రెస్ తీ, కిందికి తీ, అదెందుకు తీస్తున్నావు? ఆగుమా, నాది. అది చూడు Pegion, అది చూడు Pegion. ఉండు ఉండు ఉండు, ఇస్తాను. ఉండుమా, ఉండుమా, ఉండు, ఇస్తా. జర కింద దిగు, కింద కూర్చో.